కొంచెం సైడ్కుంటా. సీని గారు కొంచెం వెనక జరగరా.
జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు. ఒక విడిపోలు నాన్నది.
ఒక 2 నిమిషాలండి, మళ్ళీ చేపిస్తాను. చాలా దగ్గర నేను చేపిస్తాను.
జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు.
అదే కృష్ణారెడ్డి ఖడే చెప్తే కృష్ణారెడ్డి ఖడే చెప్తే.
కాలింది.
निकाला निकाला आया।
పైన
అయిపోయిందా?
Okay sir. ఎడిగిపోతావు అన్న వెనక్కి.
శ్రీకరభ్యో నమః. హరి ఓం. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగరోపి వా పుండరీకాక్షం సవాహం భూమి ధేనుధరణే లోకధారణే ఉదదాసి వరాహేణ కృష్ణేన శతబాహున మృత్రిగేహన మే పాపం యన్మయా దుష్కృతం కృతం. మృత్రిగే బ్రహ్మ దత్తాసి కాశ్యపేనాభిమంత్రిత మృత్రిగే దేహి మే పుష్టిం తయి సర్వం ప్రతిష్ఠతే. మృత్తికే ప్రతిష్ఠతే సర్వం తన్మే రుద్రమృత్తికే ప్రయాహతేన పాపేన భూమిధేనుద్ధరణే లోకధారణే ఉదదాసి వరాహేణ కృష్ణేన శతబాహున. ఓం హరిద్రంచ మయానీతం దేవీ కళ్యాణదాయని సౌభాగ్యవద్రన్నిత్యం గృహానత్తమరివల్లభే. కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం మయానేతం మహాదేవా తుభ్యం దాస్యామి శంకర. ఆయనేతే పరాజనే దూర్వారం దుష్పణేః అదాక్షకుండరీకాణి సందృశ్య గృహాయ మే అవధాన్యం. యా జాతా వోచరయో దేవేభ్యస్త్రిగంరా మందావిప్రణామహగం శతం ధామాని సప్తజ శతం భువం వదామాని యూయమగ్రం కృతా పుష్పావతీః పశుపతే ఫలైర్ఫలావుత సద్యో దేవిర్పాదం స్తవః శాతయమర్చ దేవోకనం మమ.
రెడీ రెడీ ఉండి కవర్ మురళి గారు రెడీ ఉండి అయ్యగారు రెడీ.
ఓం భూమిత్తేన ధరణి లోకధారణి ఉదదాసి వరాహేణ కృష్ణేన శతబాహునా యా జాతా వోషధయో దేవేభ్యస్త్రిగంపురా మందావిప్రణామహగం శతం ధామాని సప్తజా. శంకుస్థాపన ముహూర్త సుముహూర్తోऽస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఏ ఏ గ్రహాః అత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ఓం వనస్పతిర్వైరిత్యై నానాగంధే సంవిదః ఆత్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. భూమి పూజ విగ్రహావిష్కరణ మహోత్సవాఖ్యే కర్మణి భూమి పూజాంగత్వేన సర్వైశ్వర్యావృద్ధ్యర్థం దేవత వాస్తుపురుష దేవత పూజాన్ని కరిష్యే. వాస్తోష్పతే ప్రజానికస్మాన్ స్వావేశోనమీవో భవానః యత్తే మహేదున్నాశం నిరుస్పరే వాస్తోష్పదక్షీవర్ణయాగాదమత్యాः ఆవక్షేమతయో గేవరన్నో యోయం వాస్తస్తి సావానः మీవः వాస్తోష్పద విశ్వారూపాణ్య విసంస్కృతే వేదనः శబకం శబం శబకం శబం శబకం శభం. ఓం యామిరబలా పుష్పాయాజ పుష్పణేః బృహస్పతి ప్రసూతాస్తానో ముంచంతకం వదః. ఓం మురళి గారు ధ్రువం తే రాజావరుణ ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం.
మురళి గారు, ప్రెసిడెంట్ గారు పక్కన ఉన్నాడా?
దశరహోతాని ససాదా విధానః స ఆశిషా ద్రవణమిచ్యమానః పరమస్తనోపరः వివేశ విశ్వకర్మా మనసా యద్విహాయ ధాతా విధాతా పరమో దశం దృగో తేషామిష్టాని శమిషా మదంతి యత్ర పంచర్షేన్వరయేకమాహుః యో న పితా జనితా యో విధాతా. यो नः सदभ्यादजानायो देवानां नामदायेक एव तदुं संपृष्टं भवराजं तन्या स आयजं तत्र वडकं समस्तान ऋषयः पूर्वे जनितारो नभो न असोर्धासोर्धार्यसो विमाने ये भूतानि समकृण्वन् विमाने नतं विदातज इदं जजानान्य युष्माकमन्तरं भवाति। भूमित्रेण धरणी लोकधारिणी उददाशिवराहेण कृष्णेन सदवाहुना मुद्रिके हनमय पापं यन्मया विश्वतं कृतं मुद्रिके ब्रह्मदत्तासि काश्यपेनाभिमन्त्रिता मुद्रिके देहि मे पुष्टिं तै सर्वं तया हतेन पापेन पश्चामि परमां गतिं। भूमिद्धेनुद्धरणि लोकधारिणी उददाशिवराहेण कृष्णेन सतबाहुना इमा विश्वाभवना निजत्वा दशरहोता निःसादा विधानः स आशिषाद्रवणमिच्यमानः स आशिषाद्रवणमिच्यमानः परमश्चदोवर आविवेश विश्वकर्मा मनसा यद्विहाय धाता विधाता परमो दसन्द्रको तेषामिष्टानि शमिषा मदन्ति यत्र पञ्चर्षीन् पर एकमाहुः यो नः पिता जनिता यो विधाता यो नः सदाभ्यासजाना यो देवान्।
నామదాయేత ఏవ సగం సంప్రశ్నం భవనాయంత్రన్య ఏ భూతాని సముద్రన్వన్నిమాని నతం విదాతయిదం యజానాన్య అస్మాకమంతరం భవాతి వాస్తోష్పదే తజాని తస్మాన్ స్వవేషో నమేవో భవానః యత్తే మహేర్దన్నో సంచరస్పదే వాస్తోస్పీమన్యాగాదమచ్చ విశ్వరూపాణ్య జై వాస్తు పురుష దేవతలకు జై. ఏడుకొండలవాడ వెంకటరమణ పార్వతీపతజే హర హర మహాదేవ. రాజాధిరాజాయ ప్రసయ్య సాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామం కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు. కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురో నమః. అంతశ్చరతి భూతేషు గృహాయాం విశ్వమూదిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వం ఇంద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మస్త్వం ప్రజాపతిః త్వం ఆపో సమృతం బ్రహ్మభోద్భవస్సౌరో ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణ శివో మే సదాశివోం. యాని కాని చ పాపాని జన్మాంతకృతాని చ తాని తాని శుద్ధి ప్రక్షణం తాని తాని శుద్ధి ప్రక్షణం పదే పదే పాపో పాపాత్మమాన్ త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల. విగ్రహావిష్కరణ మహోత్సవాఖ్యే క్రమణి భూమి పూజాం కరిష్యే. దేవత అమరజీవి పొట్టి శ్రీరాముల విగ్రహ మహోత్సవాఖ్యే క్రమణి తత్తతో దేవతా పూజాం చ కరిష్యామ. శ్రీమాన్ శ్రీమదః గోత్రోద్భవస్య బెజవాడ గోత్రోద్భవస్య శ్రీ పలికూడి వంశోద్భవస్య శ్రీనివాసరావు ధర్మపత్ని మాధవి సమేతస్య సాయక్షరనామర్యస్య సకుటుంబస్యాయుష్యాభివృద్ధం దేవతా భూమి పూజాం చ కరిష్యే. చక్కగా అమరజీవి పొట్టి శ్రీరాములు వారి యొక్క విగ్రహం ఆవిష్కరణ మహోత్సవం జరిగి నిరాటంకంగా భూమి పూజ పూర్తవుతుంది. ఈ భూమి పూజ నిరాటంకంగా జరిగి వాస్తు పురుషుని యొక్క అనుగ్రహం చేత ఆ విగ్రహము 10 మంది చేత మన్నన పొందాలని, అంతేకాదు ఆ విగ్రహం చూసినప్పుడల్లా అమరజీవి యొక్క ఖ్యాతి, వారి యొక్క ఖ్యాతి గుర్తొచ్చి అందరి మనసుల్లో దేశభక్తి పెంపొందాలనే ఉద్దేశంతో మనం ఇక్కడ కార్యక్రమం చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ కార్యక్రమాన్ని వారి చేత నిర్వర్తిస్తూ భూమి పూజ చేస్తున్నాం. మంత్రసమేత ఆత్మ నమస్కార కుసుమాంజలి సమర్పయామి. నామోచ్చార పూజాక్రియాదిషు న్యూనం సంపూర్ణతాం పరమేశ్వరం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వరం మయా దేవ పరిపూర్ణం తదస్తు అనయా ధ్యానావాహనాది షోడశోపచార భగవాన్ సర్వాత్మకః ప్రీతాత్మకన్నావరదాః భవంతు. ఇటురాళ్ళందు కొనక్కోండి.
నాలుగు పలకలు పెట్టేసి మధ్యలో వేసేలాగా నాలుగు పలకలు పెట్టండి. చూడండి ఒకసారి మేస్త్రి
వెనక
కొంచెం వదిలేరు.
జై శ్రీరామ్.
ఇది ఒక కొంచెం పేరు బాగులే, పేరు కిందకేసి ఇటువైపు పెట్టి ఇది కూడా ఇటువైపు పెట్టేసి. ఇంకో రాయిందా? వాస్తోష్పదే వ్రజానికి యస్మాన్ స్వావేశో నమీవో భవానః యత్వే మహేవతన్నోషం చతుష్పదే. ఓం భూమిత్తేనుద్ధరణి లోకధారిణి ఉదితాసి వరాహేణ కృష్ణేన శతబాహున పుత్రగేహనమే పాపం యన్మయా దుష్కృతం కృతం పుత్రికే బ్రహ్మదత్తాసి కాశ్యపేనాభిమంతిత. ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవిందా గోవిందా, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
వరుణో ధ్రువం దేవోస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. వాస్తోష్పదే విదయానికస్మాన్ స్వావేశో నమీవ భవానః యత్వే మహర్దన్నోషం చతుష్పదే వాస్తోష్పదే కక్షీవరణ్యాగాతమత్యా అటువైపు వాస్తోష్పదే చక్షీవర్ణయాగాతమత్యా ఆవక్షేమతయో గేవ్రన్నో యూయం స్వస్తి మమ్యాః వాస్తోష్పదే విశ్వారూపాణ్య సేవేనః శబగం శుభం శుభగం శుభం.
అయిపోయిన జరిగితే
అయిపోయిన జరిగితే ఒకసారి
అందరూ నవధాన్యాలు వేస్తారు.
ఇక్కడే
అందరూ నవధాన్యాలు
ఛాన్స్
నవధాన్యాలు
బ్రాహ్మణో ఋషే ఉద్ధరేతు బ్రాహ్మణో why సర్వా దేవతాః సర్వాణిరేవైనం దేవతా వృద్ధరతి యావతీర్వై దేవతాస్తా సర్వా వేదవిద్ బ్రహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదిభ్యో శతమానం భవతి శతాయ పురుషదేంద్రియ ఆయుష్యేంద్రియే రాజ్యాధికార ప్రజాకర్షణ జనాకర్షణ సర్వైశ్వర్యా శతమానం భవతి శతాయ పురుషేంద్రియ ఆయుష్యేంద్రియ రాజేంద్రియ
మీకు పంపిద్దాం.
ప్రజాకర్షణ జనాకర్షణ ద్వారా శీఘ్రమేవ రాజ్యాధికార ఉన్నతోన్నత పదవీ ప్రాప్తి శ్రీమంతో
తలకాయలు ఎత్తండి, తలకాయలు ఎత్తండి. మరి కొంచెం కాఫీ ఒకటే పడుతుంది. అది అది.
ఇది నాది కాదు ఫోన్, మొత్తం అల్ట్రా వైడ్ లేదు దీనికి. ఇదిగో చూసుకో. ఓకే.
గాడిచెర్ల మారేశ్వరరావు తిరువూరు పట్టణంలో రైతు బజార్లో ఒక షాపు నడుపుతాడు. 2019 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఓడిపోయిన తర్వాత 2019 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఓడిపోయిన తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యేంత వరకు చెప్పులు తొడుక్కోను అని చెప్పులు లేకుండా తిరిగాడు సోదరుడు మారేశ్వరరావు. మరి 6 నెలల క్రితం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకరోజు నేను రైతు బజార్కి వెళ్ళి మారేశ్వరరావు కాళ్ళకి చెప్పులు తొడగడం జరిగింది. కాబట్టి తెలుగుదేశం పార్టీకి ఇట్లాంటి వెలకట్టలేని కార్యకర్తలు లక్షలాది మందిగా కోట్లాది మందిగా ఉండటం వల్లే ఈరోజు 42 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ గెలుపోటములకు అతీతంగా అత్యంత పటిష్టంగా దేశంలోనే ఈరోజు అద్భుతమైన పటిష్టమైన క్యాడర్ ఉన్న పార్టీగా రూపుదిద్దుకుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
కోరుతున్నాము. ఆర్యవైశ్య సమాజం అధ్యక్షులు శ్రీ గుడిమెట్ల మురళీ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. మండల ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు శ్రీ జంగాల మురళీకృష్ణ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. పార్లమెంటరీ వాణిజ్య విభాగ సెక్రటరీ శ్రీ కొత్తూరు ప్రసాదరావు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. 5వ వార్డు కౌన్సిలర్.
8వ వార్డు కౌన్సిలర్ నాల్లా సురేంద్ర గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. సురేంద్ర మహిళా విభాగం అధ్యక్షురాలు భూమా స్వాతి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. మండల అధ్యక్షురాలు శ్రీ కొల్లిపర విజయలక్ష్మి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. కాబోయే ఏఎంసీ వైస్ చైర్మన్ గారు శ్రీ కుక్కడపు నాగేశ్వరరావు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము.
వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాము. గారిని, అలాగే తిరువూరు మసీద్ కమిటీ అధ్యక్షులు శ్రీ షేక్ మొహిద్దీన్ గారిని, అలాగే మరి తిరువూరు ప్రాంతీయ శ్రీ పొట్టి శ్రీరాములు గారి ఆత్మార్పణ దినోత్సవం, అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం వారి మరి త్యాగాన్ని గుర్తించి ఆర్యవైశ్యుల కలైనటువంటి ఈ దినాన్ని కూడా మరి రాష్ట్ర దినంగా గుర్తిస్తూ ఈరోజు అధికార కార్యక్రమాలు చేస్తున్న కార్యక్రమాల్లో భాగంగా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో రాష్ట్రంలోనే ఉన్న ఆర్యవైశ్యులంతా కూడా తరలి వచ్చే కార్యక్రమంలో భాగంగా అక్కడ కార్యక్రమం చేస్తుంటే దానికి తగ్గడానికి ప్రతీకగా మరి మనం ఈ రాష్ట్ర వారి వర్ధంతిని ఏ విధంగా జరుపుకుంటున్నాం అనేది కూడా మరి ఈ సందర్భంలో మనం చెప్పుకో తప్పదు. మరి ఏదైతే 1952 అక్టోబర్ 19 భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటులో భాగంగా మరి ఆనాడు మద్రాసు ప్రెసిడెన్సీగా ఉన్నటువంటి స్వతంత్రం వచ్చిన అనంతరం కూడా మరి ఎటువంటి మనకంటూ, ఎందుకంటే మరి అత్యధికంగా ఉన్నటువంటి తెలుగువారు ఉన్నటువంటి ఉన్నా కూడా మరి కేటాయింపులో కానీ అలాగే ఇతరత్ర మరి అధికార దాటిలో కానీ ఎటువంటి ప్రాధాన్యత లేకుండా కూడా ఏ విధంగా మరి ఆందోళన చూస్తున్నారనే భావంలో భాగంగా మరి అందరూ కూడా పోరాటం చేసినా కూడా అందులో మన అమరజీవి అనేటువంటి ఇప్పుడు పొట్టి శ్రీరాములు గారు ఏ విధంగా అక్టోబర్ 19న మద్రాసు రాష్ట్రంలో మరి ఏ విధంగా మన ఉద్యమాన్ని స్టార్ట్ చేశారు, ఆ ఉద్యమం ఏ విధంగా, ఎందుకంటే చరిత్రలోనే ఎటువంటి ఈ ఉద్యమాన్ని తీసుకెళ్లి మరి ఆంధ్ర రాష్ట్ర సాధనకు మనం దోహదం చేసింది కూడా మన చరిత్రలో చదువుకున్నాం, చూస్తున్నాం. మరి ఏ విధంగా ఆ రోజు పొట్టి శ్రీరాములు గారు చూశారు, మరి ఆ నిరాహార దీక్ష కార్యక్రమం చేశారంటే దాదాపు 56 రోజులు సుదీర్ఘంగా మరి కనీసం ఇవాళ వాళ్ళు చేస్తున్న మరి నిరాహార దీక్షలకేనో ఆ రోజు దీక్షకి వారి అంకుటి దీక్షకు మనం తప్పకుండా చెప్పుకోవాలి. ఎందుకంటే మరి ఆ నిరాహార దీక్షలో భాగంగా రోజు రోజుకు కూడా వారి దేహం క్షీణిస్తూ మరి నిజంగా చరిత్రలో కనుక వికీపీడియాలో చదువుతుంటే కనుక నిజంగా మరి ఉత్తేజం అంత. ఎందుకంటే వారి రోజు రోజుకు దినదినం వారి ఆరోగ్యం క్షీణిస్తూ మరి రక్తపు వాంతులే కానివ్వండి, అలాగే మరి మలమూత్రాలు కూడా నోటి నుంచి వచ్చాయనేది నిజంగా మనం చూస్తున్నాం, చదువుతున్నాం. మరి అటువంటి మహానీయుని త్యాగానికి ప్రతీకగా ఏదైతే మరి 1952 డిసెంబర్ 15న వారి అమరణ దీక్షలో భాగంగా వారు అసూలు బాసారో ఆ అసూలు బాసిన అదే రోజున ఆఖరు హోదాలు కట్టదించుకుని ఏదైతే ఆంధ్రులంతా కూడా రోడ్డు మీదకి వచ్చి మరి మనం ఈ రోజు అనుభవిస్తున్న ఈ ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రాన్ని ఆ రోజు నాతో చెప్పింది కూడా ఏంటంటే, సురేంద్రన్న, మీరు రాజకీయాలతో సంబంధం లేకుండా, అలాగే గెలుపు ఓటములతో సంబంధం లేకుండా నాకు చెప్పింది మార్చి 3న.
హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.